నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి చాలా తక్కువ బడ్జెట్లోని ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఉయ్యూరు దగ్గర అయితే వస్తుందండి. పెనమకూరు విలేజ్ శివాలయం స్ట్రీట్లో వస్తుందండి. 280 గజాలండి, ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ ఇది. సో ఇది వచ్చేసి మనకి Bank Auction అయితే సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. మెయిన్ డోర్ నుంచి అండి జస్ట్ ఒక 300 మీటర్స్ దూరంలో ఉంటుందండి, నియర్ పోతురాజు స్తంభం అండి. సో ఇక ఈ ప్రైస్ విషయానికి వస్తేనండి 3,90,000 అండి. 280 గజాలండి. మనకి ప్రైస్ అనేది 3,90,000 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్ మాత్రమే అండి, మీరు గుర్తుంచుకోవాలి. సో మీలో ఎవరికన్నా కనుక ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.